నాగర్కర్నూలు జిల్లా కేంద్రంలో ఊరుకొండ మండలం మాదారం గ్రామానికి చెందిన పిన్నంశెట్టి చిన్నమ్మ మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మా భూమి కొందరు అక్రమార్కులు కబ్జా చేస్తూ ఇబ్బందులకు గురి చేస్తున్నారని చంపుతామంటూ బెదిరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు స్థానిక ఊరుకొండ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినప్పటికీ ఎస్ఐ ఏమాత్రం పట్టించుకోవడం లేదని నేడు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రజావాణిలో ఫిర్యాదు చేసినట్టు ఆమె తెలిపారు తనకు తన కుటుంబానికి ఏదైనా జరిగితే ప్రభుత్వం ప్రభుత్వ అధికారులే బాధ్యత వహించాలని పేర్కొన్నారు పేరు చిన్నమ్మ రేవంత్ రెడ్డి గారికి నమస్కారం పూలకొండ మండలం మా పొలం గురించి లొల్లి పెట్టుకుంటున్నారు ఎప్పటికీ పంచాది పెట్టుకుంటున్నారు మమ్మల్ని తాగానేస్తలేరు వాళ్ళు ముగ్గురు ఒక్కటి అగనరు నా పిల్లలని ఇద్దరు ఒక్కది ఒక్కటి చేసినరు చేసి ఒకటే తిప్పలా పెడుతున్నారు పోయినంతకాలం పోలీసులు వాళ్ళు రవిడీలో ఇద్దరు ఇద్దో ఇసుకోవాలి ఇసుకోం కన్న తిప్పలా పెడుతున్నారు ఎన్నడికి తెగనిస్తలేరు తెల్లారనిస్తలేరు ఎక్కడ పోయి లల్లి లొల్లి మా నా పిల్లలని కన్న కట్టాల పెడుతున్నారు అదే కష్టం మరి అప్పుడే మాట్లాడుకుంటే అయిపోవు కదా ఇంకెన్ని దినాలు పెడతారు మరి కష్టం అది ఉండది రైడ్ షీటార్లని పంపిస్తున్నారు సంపతారు అంటే ఎడగానే వస్తే పంపిస్తాం అంటున్నారు మరి ఎంతగానో ఉంటుంది ఇట్లా చేస్తే ఇట్లా అందరికీ అది చేస్తే ఎట్లా చేయాలి పోలీసు వాళ్ళు ఎవరు వాటి లేరు ఎస్ఐ వాటి లేడు సిఐ వాటి అది ఎన్ని మాటలు పోయి కేసు పెట్టినా కానీ పట్టించుకుంటలేడు ఆయన ఇప్పుడు అప్పుడు అని ఉద్యతలు పెడుతున్నాడు కానీ పట్టించుకుంటలేడు మా పొలానికి కావాలి అని అంటుండదు మరి ఆయన పొలం ఎవరు గుంజుకున్నారో ఎవరు చేసినారో మరి వచ్చి సర్వే నివలకి వచ్చి కొలిపించుకొని తీసుకుంటే అయిపోతుంది కదా ఆయన పొలం ఈడ ఉండదో మా పొలం ఈడ ఉండదో మాది మాకు ఇచ్చి ఆమె ఆమె తీసుకుంటే అయిపోతుంది కదా ఏంటికంటే వాళ్ళ మాటలు పట్టుకొని అది చేస్తుండదు అందరు కలిసి ఒకటి ఇంతగానో ఉంటారు మరి నిన్న కొలుచుకుంటారు మరి వాళ్ళ వచ్చి కొలిపిస్తే అయిపోతుంది తీసుకుంటే అయిపోతుంది కదా